ములో స్వామి నిన్ను చేరి దిగి వచ్చిన. ఆ ఎవరు
ఈ కేరళనా ఇంట్లో ఖాళీ ఉన్నాయా?
ఇండ్లా ఇక్కడైతే యావి లేవప్ప. అగ్గగా కింద డౌన్లోనా ఒకటి ఈరస్వామి ఆడొక్కడే చూడు ఇచ్చేది. ఆగా వాడు గుండు కొట్టించుకొని ఉంటాడు. వాడు ఆడున్నాడు చూడ కింద డౌన్లోనా.
ఏమోలే పోయి అడుగుతాను.
అడుగుపో,
ఆడాడు అడుక్కుంటూ పోతాలే, ఎవరెవరు చెప్తారా?
కనపడినాడు పోడా.
అబ్బా వీరాస్వామి అంటే ఆడన్నాడబ్బా.
ఆ, ఏం ఏం వీరాసామితో ఏం పని?
ఈ కేరళ ఇల్లు ఖాళీ ఉందని చెప్పి వీరాస్వామి ఉందా?
ఇల్లు కదా, ఫస్ట్ లోపల. యా ఊరు మీదే?
దానికి అడిగాను. మాది వచ్చి ఉరవకొండ.
రూపం నుంచి వచ్చినావా?
ఏ రాయదుర్గంలో ఇక్కడ ప్లాట్లలో ఉందాము, ఏదో ఒకటి బతికలేక ఇటుకు వచ్చినానబ్బా.
ఈడ ఈడేం పని చేస్తావు?
ఆడ ఉరవకొండలో బారా మసాలా అమ్ముతుంటే ఏందో ఇటు వచ్చి పానీపూరి అన్న పెట్టుకుందాము.
ఆ, అంటే అదేలే, పానీ పూరి ఇంతలా పెట్టి దాన్ని బొక్క పెట్టి దాంట్లో అది బఠానీ చింతపండు చారేస్తారు కదా.
అదే పూరి.
ఆ, మరి ఎంతమంది ఉంటారు?
నేను ఒకటే ఉంటాను, రెండు వ్యాపారం ట్రైనింగ్ చేస్తాను.
ఆ, ఆ.
బాగా అయితే వ్యాపారమా, నా భార్య పిల్లల్ని పిలుచుకొని వచ్చి బాగా ఇక్కడ కొట్టుకొని వ్యాపారం చేసుకుంటాం మేము.
అంటే అదేలే, తర్వాత నువ్వు ఈడ కొంచెం క్లిక్ అయితేనే సంసారం అంతా తెచ్చి ఈడే పెట్టుకుంటావు.
అవునబ్బా.
సరే, మరి ఇంటి ఇల్లు బాడిగా నాలుగు వేలు, ఆ అడ్వాన్స్ ఇరవై వేలు. తర్వాత నేను చెప్తే గేర్ నా కొడుకుల మాట ఎవను మాట నువ్వు వినకూడదు.
సరే సరే.
ఎందుకంటే ఈ గేర్ నా కొడుకులకి నేనంటే సరిపోదు. నువ్వు లా ఉన్నావు కనుక లోపల ఇంగ్లీష్ కుండ పెట్టించిన, ఇంగ్లీష్ కుండ బాగా మందం ఉంటది. నీ మందానికి తగ్గట్టు దాంట్లో బేసన్లో కూడా నువ్వు కూర్చోవచ్చు, ఇంగ్లీష్ కుండలో బేసన్లో.
సరేలేబా.
ఆ మరి రేపు బాగుంది వచ్చి ఆ పాలు పొంగించుకోకూడదా?
సరే సరే, రేపు దినం బాగుంది, రేపు వస్తాం అయితే.
ఆ సరే, ఆ రేపు నువ్వు ఇంకా చేరిపో. ఆ?
బాబ్బా వీరాస్వామి బ్రహ్మాండం కట్టించినారని ఇల్లు, బాత్రూమ్.
ఆ, ఏం బా పానీపూరి కాదా?
ఏం వత్తివే?
అదే వచ్చినా నువ్వు చేరినావా లేదని చేరినావు కదా.
చేరినా ఓపెనింగ్ అని చేసినానబ్బా.
కాదా, ఇంట్లో పాలు పొంగి అంటే డైరెక్ట్ సీదా వచ్చొచ్చి దీంట్లో కింద పొంగించినట్టున్నావు ఇంగ్లీష్ కుండలో.
మళ్ళీ బా బాత్రూమ్ జోరైందబ్బా, ఆడ బాగా తినొచ్చినాను.
ఆ,
దానికి గుడిగుడ అంటుంటే బాత్రూమ్ పోతే ఆ బేసిన్ బలి పెట్టించినావబ్బా. ఇంగ్లీష్ కుండది భారీగా ఉంది, నా చూపుని దాకా పెట్టినావు.
ఆ, ఏ అందుకే దబాసిచ్చి కొట్టినట్టున్నావు ఇంగ్లీష్ కుండలోకి.
అది బాగా భారీ పడింది తప్పులు తప్పుల.
సరే సరే, ఆ బాగుండు మంచిగా, నేను పోయేస్తున్నా. ఆ.
కాదా, మన ఇంగ్లీష్ కుండ ఒకటి కొంచెం జాగ్రత్త చూసుకో.
సరేలేపా,
నీ సౌండ్ ఎఫెక్షన్లకి అది కొట్టే కొట్టడికి చిట్లు పైన మరి అది ఇంగ్లీష్ కుండ.
సరేలేపా. చూడు, ఎప్పుడన్నా ఎవరన్నా కానీ ఇల్లు బాగా చూసుకోమంటారు, బాత్రూమ్ బాగా చూసుకుంటాడు. వీడేమో తిక్కేరు పప్పు ఉన్నట్లున్నాడు వీడు. పోతానప్పా, ఇంకంతా బాగా మంచి ఆరు మంచి శాంతిగా అయిపోయింది. ఇంకా పోయి పూరీలు అన్నా తిక్కొని వ్యాపారం బండికి రెడీ చేసుకోవాలప్పా.
వాడెవడో పానీపూరానికి ఇచ్చినాను, వాడు పందా లెట్రినేలు పడుతుండే వాడు.
ఏమప్పా ఈరాస్వామి,
ఆ పులిబిడ్డ కాదు, వేటకు పోలేదా వేటాడేకి?
ఏం ఈడు కూర్చున్నావు? యా ఇప్పుడు నేను ఇంకోటి కొత్తది వ్యాపారం పెట్టుకున్నానప్పా.
ఏం వ్యాపారం అబ్బా?
వ్యాపారం ఏంటంటే సెఫ్టీ ట్యాంకులు అన్నీ నాకే, నేను బట్ కాంట్రాక్ట్ తీసుకున్నా ఇక్కడ.
అదేలే, ఏరిగిన తొట్లన్నీ నిండితే అవి ఎత్తేసే పనే.
నాకే అది లారీ ఉంది, ఇక్కడ నింపుకొని పోతాను, బయట ఊరు బయట పోయి కాల్ చేయించేస్తాను. ఆ కాంట్రాక్ట్ నేనే తీసుకుని ఉంటుంది.
ఓ మేలు వ్యాపారం అబ్బో.
మళ్ళీ ఏందనుకోటి.
ఎవడైనా పేడ వ్యాపారం చూసినాను, ఏకంగా పెంట వ్యాపారమే చేస్తాను.
అవును అవును,
పులిబిడ్డ అంటే మరి పులిబిడ్డనా బాబు?
ఏ కూర్చుంటే దుడ్లుగా హాయిగా వస్తాయి నాకు నెలకు ముప్పై వేలు.
అవునవునులే. అయితే మరి ఇప్పుడు ఏం చేయమంటావు?
కాదు ఈరాస్వామి, ఓ పని చెయ్యి. ఇప్పుడు నువ్వు చూడు, ఎడన్నా కానీ సెప్టిక్ ట్యాంక్ నిండింది అనుకో, నువ్వు నాకు అది పట్టించినావు అనుకో, నీకు ఒక్కడి గుంతకు వెయ్యి రూపాయలు ఇస్తాను కమిషన్.
అంటే నువ్వు తోడుకోమోతావు దాన్నంతా, నాకు వెయ్యి రూపాయలు ఇస్తావా?
కమిషన్
ఇంకో రెండు రోజుల్లో గుంత నిండుతుంది, నువ్వు వెయ్యి రూపాయలు రెడీ చేసుకో.
రెడీ చేసేదేం లేదు, ఇంటంతా తీసుకుంటాను నేను, నీకు కమిషన్ నీకు ఇస్తాను, నాదేందో నేను తీసుకుంటాను.
సరే నువ్వు పో, రెండు రోజులకే ఈరోజు నైట్గా నిండేటట్టుంది పో.
గుంతకి కమిషన్ వెయ్యి రూపాయలు ఇస్తా.
పో.
అదే చూడు.
నాకు తెలిసి అయితే మన ఇంట్లో బాడిగ ఉన్నోడు ఆడాడ ఉరవకొండ నింపుకొని వచ్చి ఈడ రాయదుర్గంలో చేస్తున్నాడు. ఇంకో రోజు కల్లా అది నిండేటట్టుంది. ఎట్లా పోయి కమిషన్ వస్తుంది. బా ఇరాగా నక్కతోక కుక్కతోక రెండు కలిపి ఒకేసారి తొక్కినావురా.
ఏపా ఇల్లు క్లీన్ చేస్తున్నానప్పా.
లేదు మన ఇంగ్లీష్ కుండ అది, దాన్ని కొంచెం బాగా వాడుకోను, రెండు మూడు సార్లు పో, ఏం కాదులే మందే అది.
అది వస్తే పోతామప్పా, రాకుంది అదేమన్నా బస్సా స్కూటర్ ఏమన్నా పోనీకే వస్తున్నప్పుడు పోతామా.
సరే ఇంగ్లీష్ కుండ బా నిండుగా ఉంటేనే మనకి.
సరే సరేలే.
సరే మరి నేను వస్తున్నా, ఏమన్నా వస్తాయినా పోతా ఉండు అప్పుడప్పుడు దాంట్లోకి, బయటికి పోవద్దు.
పోతాంలే. మేము బయట ఆడంటే ఆడ కూర్చోను, దోమలు ఈగులు కొడతాయి.
మరి దాంట్లో ఇంగ్లీష్ కుండలోనే కూర్చో. సరే వస్తున్నా, బా లెట్రిన్ బాగా చూసుకో.
వీడోడు వీడు తలకాయ నొప్పి అయిపోయింది. ఇంటోడు ఇంటి కట్టుకొస్తాడు, బేసిన్లో పో, ఇంగ్లీష్ బేసిన్లో కూర్చో అంటాడు. అదేమో ఊరు పోయిన పెళ్ళామా ఏమన్నా వస్తుందిలే అనేకి, అది వస్తున్నప్పుడు పోతాం మేము. ఏ
అయ్యప్ప పులిబిడ్డ,
ఏరా ఈరస్వామి, ఏం రెండు రోజులైనా చెప్తున్నట్టు ఏమాట చెప్పకపోతుంది?
అదేనాపా వానికి చెప్పిన ఇంగ్లీష్ కుండ బాగా వాడుకో అని. వాడు ముందే ఆడాడో పానీపూరి చింతపండు రసం తినేది మన దాంట్లో పోయేదే పోతుండి వాడు, అది నిండిందంట.
అవునా?
మరి నువ్వు అది ఎత్తుకొని పో, అంత మాట్లాడి నా పోయి కమిషన్ నాకు ఫస్ట్, సరేనా?
సరే, డ్రైవర్ చెప్పి పిలిపిస్తాను నేను.
మరి అది పిలిపి ఫస్ట్, నేను అంత చెప్తాను.
సరే.
అబ్బబ్బా, ఏం ప్రశాంతంగా ఉందబ్బా, బాగా మంచి ఆరు పోయించింటే అబ్బా.
ఏం బా పానీపూరి
ఏం బా వత్తివి నువ్వు?
పోయి వస్తువా?
పోయి వచ్చినా.
రెండు నిమిషాలు నువ్వు కుండ చూసి వస్తా.
ఈ ఇంటి అయిపోయి ఎవరో ఇల్లు చూస్తానంటాడు, ఈ బాత్రూమ్ చూసే వచ్చినాడు. నువ్వు ఎవరన్నా కానీ ఇల్లు చెక్ చేసేకొస్తారా? నువ్వు బాత్రూమ్ చెక్ చేసేస్తావు, నువ్వేం ఇంటి అయిపోయి నువ్వు?
అట్లా కాదబ్బా పానీపూరి, ఆ బేసన్ అనేది మన ఇంగ్లీష్ కుండ అంతా నిండింది, స్మెల్ బయటకు వస్తుందని చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు. కనుక మనకు తెలిసిన ముసలి అది లెట్రిన్ ట్యాంక్ ఉంది, ఆ ట్యాంక్ నిండింది నీ వల్ల, కనుక అది క్లీన్ చేస్తాడు, ఆ మనిషి మాట్లాడు.
అవునులే. ఏంబా మేము వచ్చిందా మన మొన్న వచ్చినామబ్బా, అప్పుడే నిండిందంటావు. ఏం మేమేం దారం పోతున్నా ఇంటింటి ప్యాడేసాక మనుషులుగా నాటు మాట్లాడుతున్నావా?
నువ్వు ఆ మిగిలిపోయిన పానీ అంత ఎక్కువ తాగి తాగి అది నీకు మోషన్ రూపంలో కొడుతున్నట్టున్నావు, దబాసిచ్చి కొట్టినట్టున్నావు. మన ఇంగ్లీష్ కుండ అంతా చిట్లి చిట్లి మొత్తం ఇంటి మీద ఖాళీ ఏం లేదబ్బా కుండలో.
మొన్న మొన్న వచ్చినానబ్బా, అంజలి పడుతుంది అంటున్నావు నువ్వు.
భర్త అట్లా కాదబ్బా, నువ్వు దాన్ని అతరంగా వాడాలా. ఇంగ్లీష్ కుండ బాగుందని మాట అంటే పోతావు, నీ బేసన్ పెడతావు, మాట అంటే పోతావు, నీ బేసన్ పెడతావు, ఇంక నిండు తప్ప అది
మళ్ళీ ఏం చేయాలబ్బా చెప్పు.
ఏం లేదు. ఆయన వస్తాడు, సెప్టిక్ ట్యాంక్ ఆపి ఏరియా వ్యాపారం, సెప్టిక్ ట్యాంక్ వ్యాపారం చేస్తాడు. ఆయన వచ్చి నీదంతా పైప్ పెట్టి లోపల అది పెకిలిస్తాడు. దాంతో అతనితో మాట్లాడుకొని ఏదైనా వ్యవహారం చేసుకొని ఖాళీ చెయ్యది ఫస్ట్.
కాదబ్బా, మూడు రోజులకి ఎట్లా నిండుతుంది? ఇదేందో ఆలోచన చేయాలి విషయమా? ఏబ్బా నువ్వుకినా నేను లేకుండా బాత్రూంలో పోతున్నావు ఆ ఇంగ్లీష్ బేసిందాక?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నేను ఇంగ్లీష్ కుండలో అస్సలు కూర్చోను, నేను ఎంతున్నా బయటికే. ఆ ఇంగ్లీష్ కుండ నీ నుంచే నిండింది చూడు, పానీపూరి వాసనే వస్తుంది. ఆ అతరంగా మెట్లు మెట్లు ఎరిగినావు కదరా గలీజోడా.
ఇదేందో ఆలోచించాల్సిన విషయమేమో.
ఆలోచనలా గీలోచనలా మూసుకొని డబ్బులు కట్టుపోయి.
పులిబిడ్డ, అది ట్యాంకీ తెప్పించిండావా?
హీరా వచ్చింది, బయట నిలబెట్టాను.
చూడు మాట్లాడుకోరు బాబు.
ఏంపా క్లీన్ చేసాక ఎంత ఇయ్యాలా?
పదివేలే.
పదివేల ఏంపా ఇంటేపా నీ ఇల్లు వద్దు ఏమొద్దాపా, దా వెళ్ళి మూడు నాలుగే పదివేలు కట్టాలా నీ ఇంటికి బాత్రూమ్ దానికి?
మళ్ళీ ఏందనుకుంటువి?
వద్దాప సమయం, నేను ఇల్లు ఖాళీ చేసిపోతాను.
ఇక్కడ చూడు, నేను చెప్పింది నేను, బండి ఇంటి ముందరకు వచ్చినాక నువ్వు పోతానంటే పోదది. నువ్వు ఊరికి నువ్వు పోతున్నావు అంటే ఐదు వేలన్నా కట్టుకోవాలి నువ్వు. ఇంటి ముందరకు వచ్చినాక తీసుకోవాలి వాపస్.
మా ఊరు రూల్స్ ప్రకారము మాకు లెట్రిన్ అంటే మహాప్రాణం. పొద్దు పొద్దునే ఐదు గంటలకి లేసే లెట్రిన్ని మేము జాగ్రత్తగా కడుగుతాం. కనుక నువ్వు అది పానీపూరిదంతా బేసలంతా పెకిలించినావు. లెట్రిన్ కుండంతా గజ గజ వణికినట్టుంది వీడి ఆ అవుట్లకి డమాకులకి.
పగిలిపోయిందా?
బా మూడు నాలుగు ఎట్లు నిండుతుందప్పా, బాగా చూపినా నువ్వు నానా.
అవన్నీ వద్దారా?
ఇంటాబా నీ ఇల్లు వద్దు ఏమొద్దు, నేను ఏంది పది పైసలు కానీ ఇచ్చలేదా? మా మా ఊరు కొండ పోయి మా ఊరు పిలుచుకొని వస్తాను నీ ఇంటికి.
ఏయ్
ఏ అంటే వాళ్ళతో కూడా వచ్చి కూర్చోబెడతావరా? వాళ్ళతో కూడా వచ్చి కూర్చోబెడతావరా?
మూడు నాలుగే పదివేలు ఎట్లు ఇస్తాం మేము?
డబ్బులు కట్టారా? ఐదు వేలు కట్టు,
మా గేట్లో పిలుచుకొని వచ్చి ఇస్తాం మేము.
ఏయ్ ఎరికెళ్ళాడు.
ఐదు వేలు కట్టు, ఐదు వేలు కట్టు.
ఏ ఉన్ను
ఏయ్ ఇందాక దొద్దని అబ్బా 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 కాదబ్బా, నీ ఇల్లు వద్దు ఏమొద్దబ్బా, అదా ఐదు వేలు ఇచ్చేసి నేను పోతానబ్బా, నీ ఇల్లు వద్దు నీ బాత్రూంలో వద్దు నాయన, తీసుకోబ్బా స్వామి, నీకు మొక్కుతాను.
మా డబ్బా ఇవ్వరా? ఐదు వేలు.
ఐదు ఐదు వేలు.
ఐదు వేలు అంగి పేసినాను, అంగి జోలు ఉన్నాయా తెత్తిద్దా
సరే పో రా.
ఐదు వేలు తీసుకొని క్లీన్ చేయి.
పోతాను.
పాపమని వీనికి ఇల్లు బాడిక్కిస్తే మన ఇంగ్లీష్ కుండా దడ దడ వణికేటట్టు దాంట్లోకే పోయి వస్తున్నాడు మాట అంటే వీడు. ఆ ముసలోడు వెయ్యి రూపాయలు కమిషన్ ఇస్తాడని కకృతి పడితే కానీ వీడేమో ఇల్లు ఇడిచేటట్టున్నాడే. ఇంకోటి రానిలే, వాంతో కూడా మరి లెట్రిన్ నిండిందని వెయ్యి రూపాయలు డబ్బులు ఇంటి బాడిగా కొట్టేస్తే అయిపోతుంది మూడు రోజులకే. ఈ రసం వ్యాపారము పత్తి వ్యాపారం కన్నా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము రాయదుర్గానికి వచ్చినాము.
హాయ్ ఫ్రెండ్స్,
ఉండాలి ఫ్రెండ్స్. చూసారు కదా, పెళ్ళికి అయితే వచ్చినాము. ఆ పెళ్ళి అయితే అయిపోయింది. భోజనాలకి ఇంకా కొంచెం టైం ఉంది. అంతలోపల ఏదో కాన్సెప్ట్ తీద్దామని నిన్న ఒక వీడియో తీసినాం, ఈరోజు ఒక వీడియో తీసినాం. ఇప్పుడు పోయి మంచిగా భోజనం చేసుకుని మేమైతే ఊరికి వెళ్తున్నాము. ఫ్రెండ్స్, మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా టీంకి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మా దాంట్లో ఎవరున్నా లేకపోయినా మిమ్మల్ని నవ్వించడానికే ట్రై చేస్తాను.
ట్రై చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం.
కనుక మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి. Thank you so much.
మీ బారా.
మన బారాగాడి మధ్య యాక్టింగ్ అద్భుతంగా చేస్తాడు.